హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి 22,980 కోట్లు పెండింగ్ బిల్లులు చెల్లింపులు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి గత జగన్ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల జగన్ కర్కశంగా వ్యవహరించారని ఏపీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే విమర్శించారండి. హక్కుల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రశ్నిస్తే కేసులు, బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. ఆదివారం ఈ యొక్క సంఘ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ సమావేశంలో ఆయన అయితే పాల్గొనడం జరిగింది. మీడియాతో కూడా మాట్లాడారండి. ఇక నాటి ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతుందన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి సొమ్మును సైతం దోచుకున్నారని, భద్రత లేకుండా చేయడాన్ని ఆయనైతే వివరిస్తూ అప్పట్లో గవర్నర్ను కూడా కలిసి ఫిర్యాదు చేస్తే తనను, తన కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘ సభ్యులందరినీ కూడా వైసీపీ ప్రభుత్వం వేధించిందని అయితే చెప్పారు. ఇక ఎన్ఆర్కే అంటే సజ్జల రామకృష్ణారెడ్డిని క్షమాపణ కోరకపోతే ఆ భగవంతుడు కూడా నిన్ను రక్షించలేడని ఆల్ ఇండియా సర్వీసు పోలీస్ అధికారి సైతం తనను హెచ్చరించారని అయితే వివరించారండి. ఎక్కడ తిరిగానో ఎలా తిరిగానో తెలియదు, అటువంటి పరిస్థితుల్లో ఉండగా ఈ విధంగా అయితే బయటకైతే వచ్చానని ధైర్యం చెప్పింది నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు మాత్రమేనని, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి బెయిల్తో మళ్ళీ బాహ్య ప్రపంచంలోకి వచ్చానని, రాష్ట్రంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసంపై ఈ యొక్క శాసనసభ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారని, అప్పటికీ అందుబాటులో ఉన్న సమాచారం మేరకి 22,980 కోట్ల పెండింగ్ బకాయిలు ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి చెల్లించాల్సి అయితే ఉందండి. అదే విషయాన్ని అప్పట్లో గవర్నర్కు ఫిర్యాదు చేస్తే జగన్ ప్రభుత్వం నన్ను దేశద్రోహిగా చిత్రీకరించింది. ఇక ఉద్యోగులకు భరోసా కల్పించేలా చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారండి. ఇప్పటికైనా ఉద్యోగులు, ఉపాధ్యాయులు భయాన్ని వీడి తమ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని పిలుపునైతే ఇచ్చారు. రానున్న రోజుల్లో సంఘాన్ని ఈ విధంగా మరింత పటిష్టం చేయాలని ఆయన అయితే కోరారండి. ఈ సమస్యలు, పెండింగ్ బకాయిలన్నీ కూడా త్వరలోనే క్లియర్ అయిపోతాయని, ఉద్యోగులు ఎలాంటి చింతన లేకుండా టీడీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని అయితే వారు హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.